అందరికీ నమస్కారం. ఈరోజు కథ రాధా ప్రణయం ఎపిసోడ్ నంబర్ ఒకటి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అందమైన రాజభవనం లాంటి ఇల్లు. ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టుగా ఉంది ఆ ఇంట్లో. పార్కింగ్లో మొత్తం పడవల్లాంటి పెద్ద పెద్ద కార్లు చాలానే ఉన్నాయి. ఇంటి నిండా గెస్టులు, రెండు చేతులు చాలనంతగా పనిచేస్తున్న పనివాళ్ళు. వచ్చిన వారికి నవ్వుతూ ఆహ్వానిస్తున్నారు ఆ ఇంటి యజమాని వాసుదేవ్ గారు. అందరికీ పనులు పురమాయిస్తూ వచ్చిన వారిని వాసుదేవ్ గారితో పాటుగా పలకరిస్తున్నారు ఆ ఇంటి ఇల్లాలు దేవకి గారు. ఆవిడ్ని చూస్తుంటే సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారిని చూస్తున్నట్టే ఉంది. అమ్మగారు, మిమ్మల్ని పంతులు గారు రమ్మంటున్నారు అని చెప్పాడు గోపాల్. గోపాల్ ఆ ఇంట్లో పని మనిషి అయినా సొంత మనిషిలాగానే చూస్తారు అందరూ. ఆవిడ అలాగే అని నవ్వుతూ వెళ్ళి, చెప్పండి పంతులు గారు, అన్నీ ఉన్నాయా? ఇంకా ఏమైనా కావాలా అని అడిగారు. అన్నీ ఉన్నాయమ్మా, టైం అయిపోతుంది. అబ్బాయి అమ్మాయి వస్తే పూజ మొదలు పెట్టిద్దాం, ముహూర్తం దాటిపోతుంది అన్నారు ఆయన. అలాగే నేను వెళ్ళి తీసుకొస్తాను అంటూ నాలుగడుగులు వేయగానే ఆవిడ ఎదురుగా గుమ్మం వైపు చూసి రాధా అని పిలిచారు. ఇంటి గుమ్మం దగ్గర పువ్వుల మధ్య తీర్చిదిద్దిన పేర్లని చూస్తున్న రాధ వెనక్కి తిరిగి నవ్వుతూ ఏంటత్తయ్యా అని అడిగింది. నేను వెళ్ళి కన్నాను పిలుచుకొస్తాను, కాస్త నువ్వు వెళ్ళి అక్కను పిలుచుకోనరా అని చెప్పి ఇంకా కదలకుండా అలాగే ఉన్న రాధని చూసి ఏంటి వెళ్తున్నావా అని కదుపుతూ అడిగారు. ఆవిడ కుదుపుకి తేరుకొని హా అత్త వెళ్తున్నాను అంటూ పైకి వెళ్ళింది రాధ. రూమ్లో రెడీ అయ్యి టెన్షన్తో గోర్లు కొరికేస్తున్న చైత్ర దగ్గరికి వెళ్ళి వెనక నుంచి మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెట్టి ఎంత అందంగా ఉన్నావో అంటూ నవ్వి తన ముఖంలో ఉన్న దిగులు గమనించి గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకొని ఏంటక్కా అలా ఉన్నావు అని ప్రేమగా అడిగింది రాధ. చైత్ర ప్రశాంతంగా ఉన్నట్టు నటిస్తూ ఏమీ లేదు రాధా, పద వెళ్దాం అనగానే అయినా ఆయన గారిని పెళ్లి చేసుకుంటూ ఇలా కాకుండా ఎలా ఉంటారులే అనగానే తల మీద పడిన మొట్టికాయ మీద రుద్దుకుంటూ అమ్మ అని ఏడుపు ముఖం పెట్టింది. ఇన్ని రోజులు ఎలా పిలిచినా ఇప్పుడు కన్నా నీ అక్కకి కాబోయే భర్త, మన ఇంటికి అల్లుడు, మర్యాదగా మాట్లాడాలి అని తిట్టి నిన్ను వదిన పైకి పంపిన పనేంటి, నువ్వు చేస్తున్నదేంటి అని మళ్ళీ రెండు తిట్టగానే నాలుక ఖర్చుకొని హిహి అంటూ నవ్వి మర్చిపోయాను అని చెప్పింది మెలికలు తిరుగుతూ. నీ మతిమరుపుతో ఏదో రోజు నన్ను చంపేస్తావే నువ్వు అంటూ మళ్ళీ వాయించి ఈ ఒక్కరోజు నీ నోటిని అదుపు చేసుకో, ఏమైనా దురుసుగా మాట్లాడితే నాలుక కోసేస్తాను అని గట్టిగా సున్నం పెట్టి చైత్ర వైపు తిరిగి కన్నా చాలా మంచివాడు, దాని మాటలు విని అనవసరంగా టెన్షన్ పెట్టుకోకు, మీ నాన్నగారు సంజీవ్ ఏమి చేసినా మీ మంచి కోసమే కదా అని ఇద్దరి వైపు చూస్తూ చెప్పి చైత్ర పద వెళ్దాం అంటూ కిందికి తీసుకుని వెళ్లారు ప్రమీల గారు.
అక్కడే నిలబడిన రాధ మాత్రం, వీడికి మా అక్క కావాలా, పాపం ఆ యాంగ్రీ బర్డ్ ముందు ఇది ఎలా తట్టుకొని నిలబడుతుంది, అయినా వాడు అక్క మీద కోపం చూపిస్తే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి, నిలబెట్టి కడిగేస్తాను అని మనసులో అనుకొని ఎదురుగా ఉన్న అద్దంలో చూసుకొని, అబ్బా రాధా ఎంత ముద్దుగా ఉన్నావే, ఈరోజు వచ్చిన అబ్బాయిలంతా నీ వెనకే తిరుగుతారు అని తనని తానే పొగుడుకొని కిందికి వెళ్ళింది. మెట్లు దిగగానే ఎదురుగా చైత్ర పక్కన నిలబడిన కన్నాని చూస్తూ, ఎలా ఉన్నాడు చూడు తాటి చెట్టులాగా, కనీసం నవ్వొచ్చుగా అనుకుంటూ పక్కకి చూడగానే అక్కడున్న అమ్మాయిల గుంపు, అబ్బా ఏమున్నాడే బాబు ఆ డ్రెస్లో, ఆ కళ్ళు చాలు ఎవరినైనా కంట్రోల్ చేయటానికి అని మాట్లాడుతూ ఉంటే, ఛీ అమ్మాయిలేంటి బొత్తిగా టేస్ట్ లేకుండా ఇలా తయారవుతున్నారు, ఏముంది అంతగా వాడిలో, ఏంటో వీళ్ళు వీళ్ళ పిచ్చి అనుకుంటూ వెళ్ళి వాళ్ళమ్మ దగ్గర నించుంది రాధ. రాధ అక్కడికి వెళ్ళటంతోనే ఫేస్లో గర్వం లాంటి స్మైల్తో కనుబొమ్మలు ఎగరేశాడు కన్నా. మూతి మూడు వంకర్లు తిప్పి ముఖం పక్కకు తిప్పేసుకుంది రాధ. కన్నా నవ్వుతూ ఎదురుగా ఉన్న రింగ్ తీసి చైత్ర వేలికి తొడిగాడు. చైత్ర మాత్రం ఉంగరం పట్టుకుని తండ్రి వైపు చూసింది బాధగా. ఆయన కళ్ళతో పెట్టమ్మా అని సైగ చేశారు. అది చూసిన రాధ వాళ్ళక్క చేతిని వెనక నుండి నెట్టింది. చైత్ర చేతిలో ఉన్న ఉంగరం కన్నా వేలికి ఫిక్స్ అయిపోయింది. వెనక నుండి మళ్ళీ ఒక మొట్టికాయ పడింది రాధకి. అందరి ముఖంలో సంతోషం, తండ్రి ముఖంలో ఆనందం చూసిన రాధ కేవలం నాన్న కోసమే అక్కని వీడు పెళ్లి చేసుకునిచ్చేది, ఆ ఒక్క కారణం లేకపోతే లెఫ్ట్ లెగ్తో తన్నేదాన్ని ఈడియట్ని అనుకుంటూ మురిపెంగా తండ్రి ముఖం చూసింది రాధ. కానీ ఈ పెళ్లి తనకి ఇష్టం లేకపోయినా కోడలు కోరింది కాబట్టి మౌనంగా ఉన్నారు జానకిదేవి గారు, వాసుదేవ్ గారి అమ్మగారు. ఆవిడ చూపు రాధ వైపు ఉండటం చూసిన రఘురాం గారు, వాసుదేవ్ నాన్నగారు, ఆవిడ భుజం మీద చేయివేసి, ఊరుకో జానకి, మనం అనుకుంటే అయిపోతుందా, వాళ్ళకి కూడా ఇష్టం ఉండాలి కదా, అసలే వాళ్ళు ఒకరు అగ్గి మరొకరు గుగ్గిలంలాగా ఉంటారు అన్నారు ఆయన. ఆవిడ నిట్టూర్చి మనవడి నిశ్చితార్థం చూస్తున్నారు. ఇష్టం లేని వాళ్ళకి ముడిపెట్టి వాళ్ళు అయిష్టంగా కలిసి ఉండటం చూసి మనం తట్టుకోగలమా జానకి అని సర్ది చెప్పి వెళ్ళారు. అమ్మమ్మ ఏమైంది అలా ఉన్నావు, కొంపదీసి కట్నం అడుగుదామనుకున్నావా ఏంటి అని అడిగింది రాధ ఆవిడ పక్కన కూర్చుంటూ. నేను అడిగేది నువ్వు ఇవ్వలేవు లేవే అని పరిహాసం అడగానే, ఏంటో అంతలా నువ్వు అడిగేది నేనివ్వలేంది అని నవ్వింది రాధ. ఆ తర్వాత కట్ చేస్తే వారం రోజుల్లో పెళ్లి పెట్టారు పంతులు గారు. అలా వారం గడిచి పెళ్లి రోజు కూడా రానే వచ్చింది. ఏమండి చైత్ర రూమ్లో లేదు అని కంగారుగా చెప్పింది ప్రమీల సంజీవు గారికి. ఆయన కంగారుగా పైకి వెళ్ళి అన్ని రూమ్స్ వెతికి చైత్ర ఎక్కడా కనపడకపోవటంతో చెమటలు పెట్టేసి చైర్ మీద కూర్చుండిపోయారు ఆయన.
పక్కన ఏడుస్తూ కూర్చున్నారు ప్రమీల గారు. చైత్ర ఎక్కడుందో అసలు ఏమైందో తెలియక ఇప్పుడు తండ్రి పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఎటూ తేల్చుకోలేక వాళ్ళమ్మ పక్కన నించుంది రాధ. టెన్షన్ ఎక్కువై పక్కకి పడిపోయారు సంజీవ్ గారు. నాన్న అంటూ వెళ్ళి ఆయన్ని పట్టుకొని కుదిపేసింది రాధ. ఆ అరుపుకి అటుగా వస్తున్న జానకి గారు పరుగున లోపలికి వచ్చి ఏడుస్తున్న రాధని చూసి తన చేతిలో స్పృహలో లేని సంజీవ్ గారిని ఏడుస్తూ ఆయన్ని పిలుస్తున్న ప్రమీల గారిని చూసి ఆయన దగ్గరికి వెళ్ళి పక్కనే ఉన్న గ్లాసులో నీళ్లు ఆయన ముఖం మీద చల్లారు. అప్పటికే ఈ విషయం అందరికీ చేరి ఏవేవో మాట్లాడటం విని అక్కడికొచ్చారు ఇంట్లో వాళ్ళందరూ. సంజీవ్ గారిని అలా చూసి కన్నా వాళ్ళ ఫ్రెండ్స్లో ఉన్న డాక్టర్ ఆయన్ని చెక్ చేసి ఒక ఇంజెక్షన్ చేయాలి అని పేపర్ మీద రాసి గోపాల్కిచ్చి తెప్పించాడు. ఇంజెక్షన్ చేసిన కాసేపటికి కళ్ళు తెరిచారు ఆయన. లేస్తూనే వాసుదేవ్ దేవకి గారి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ, నన్ను క్షమించండి బావా, మా కోసం ఎన్నో చేసిన మీరు అడిగిన ఒకే ఒక్క కోరిక నేను నెరవేర్చలేకపోయాను అంటూ ఉంటే రాధ చేతులు గట్టిగా మూసింది. తండ్రి అలా క్షమాపణ అడగటం సహించలేక. ఇంతలో వాసుదేవ్ గారి చెల్లి జయంతి గారు ముందుకు వచ్చి, మీ కూతురు ఇష్టం కనుక్కొని మాట ఇచ్చుంటే ఈరోజు మా పరువు పోకుండా ఉండేది. అయినా మాకే ఆడపిల్ల ఉండి ఉంటే మీ అమ్మాయిని ఎందుకు అడిగేవాళ్ళం అని సాధించి మా వదిన ముఖం చూసి మీ సంబంధం కావాలనుకొని మాకు మేముగా అడిగేసరికి ఆస్తికి ఆశపడి కూతురు మనసేంటో తెలుసుకోకుండా మాటిచ్చావు. ఏది ఏమైనా పోయింది మా పరువు కదా అని మాట తూలారు ఆవిడ. రాధ ఆ మాటలు వింటూ కూడా మౌనంగా ఉండటం తప్ప ఏమీ చేయలేకపోతుంది. కంట్లో నీరు ప్రవాహంగా వస్తూనే ఉన్నాయి. జయ, ఆగు, ఇక్కడ ఒకరిని ఒకరు నిందించడం సమస్యకి పరిష్కారం కాదు అన్నారు రఘురాం గారు. ఇప్పుడు ఇంకేమీ చేయలేం నాన్న అని జయంతి గారు అనగానే ఒక మార్గం ఉంది అనగానే సంజీవ్ గారు ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి, చెప్పండి మావయ్య గారు, ఈ పెళ్లి ఆగకుండా జరగాలంటే నేనేం చేయాలి? నా ప్రాణం ఇవ్వమన్నా ఇస్తాను అనగానే ఆయన సంజీవ్ గారి చేతుల మీద చేయి వేసి, నీకిష్టమైతే ఇదే ముహూర్తానికి రాధని కన్నాకిచ్చి పెళ్లి చేద్దాం సంజీవా అన్నారు ఆయన రాధ వైపు కూడా చూస్తూ. ఆ మాటకి విస్తుపోయిన రాధ ఒకవైపు తండ్రి సంతోషం, మరోవైపు జీవితం తూకం వేస్తూ తండ్రి సంతోషమే ముఖ్యమని నిర్ణయించుకొని తననే చూస్తున్న అందరి వైపు చూసి తల వంచింది. ఆయన కన్నా వైపు చూసి, ఇంతకు మించి దారిలేదు కన్నయ్య అన్నారు. కన్నా కూడా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దానికి అందరూ తేలికగా ఊపిరి పీల్చుకొని రాధ తల నిమిరి వెళ్లారు. రాధ మాత్రం నిల్చున్న చోట అలాగే ఉంది. సంజీవ్ గారు రాధ దగ్గరికి వెళ్ళి తల నిమిరి, ఎప్పటికప్పుడు నీ జీవితాన్ని నా సంతోషం కోసం త్యాగం చేస్తూనే వచ్చావు. నిన్ను కన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది బంగారం.
పెళ్లి ఒప్పుకొని మీ నాన్న పరువునే కాదు ప్రాణం కూడా కాపాడావు అన్నారు ఆయన. ఆ మాట విన్న రాధ తన నిర్ణయానికి సంతోషించి ఇకపై జీవితం ఎలా ఉంటుందో అనే భయం వదిలేసింది అన్నిటికీ సిద్ధపడి. నాన్న, నేను మీ కూతుర్ని, ఇది మీరిచ్చిన జీవితం, మీకోసం ఈ పెళ్లి మాత్రమే కాదు ఏమైనా చేస్తాను అని చెప్పగానే ప్రమీల గారు కూతుర్ని హత్తుకుని, వయసుకు మించిన బరువులు పంచుకుంటున్నావు బంగారు తల్లి, అందుకే నీకు నోరెక్కువ అని అంటారు అందరూ. ఇన్ని రోజులు నేను అలాగే అన్నాను, కానీ ఇప్పుడే తెలిసింది నీ మనసు కూడా చాలా పెద్దది అని అని రాధ నుదుట ముద్దు పెట్టి అద్దం ముందు కూర్చోబెట్టారు కళ్ళు తుడుచుకొని. ఇంతలో దేవకి గారు చీర నగలు తీసుకువచ్చి ఇచ్చి రాధని మనసులోనే మెచ్చుకున్నారు. క్షమించు వదినా అన్నారు ప్రమీల గారు. వదినా అలా అనకు, ఆ దేవుడు ఎవరికి ముడివేస్తే అలాగే జరుగుతుంది, మనం నిమిత్త మాత్రులం మాత్రమే. కానీ చైత్ర ఒక మాట ముందే చెప్పుంటే బాగుండేది, అంతే తప్ప ఇక్కడ మీ తప్పేమీ లేదు అని చెప్పి వెళ్ళారు. పెళ్లి ఏర్పాట్లు మళ్ళీ జోరందుకున్నాయి. గేటు దగ్గర బోర్డు మీద చైత్ర పేరు తీసేసి రాధా వెడ్స్ కృష్ణగా మార్చేశారు. అది చూసిన జానకి గారు నవ్వుతూ, ఆ దేవుడు నా కోరిక విన్నాడండి, కానీ ఆలస్యంగా విన్నాడంతే అన్నారు రఘురాం గారిని చూస్తూ. మన కన్నా అదృష్టం జానకి అన్నారు ఆయన. అవునండి, రాధ మాత్రమే కన్నా కోపాన్ని తట్టుకొని వాడి మనసులో ఉన్న బాధ తీర్చగలదు అన్నారు ఆవిడ. అనుకోకుండా జరిగిన అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది రాధాకృష్ణుల పెళ్లి. ప్రేమించి మోసపోయి పెళ్ళే వద్దు అనుకున్న మన హీరో వెంటనే తన పెళ్లి జరిగితే మాత్రమే తండ్రికున్న మరణగండం పోతుంది అని సిద్ధాంతి గారు చెప్పటంతో తప్పక ఇక వేరే దారి లేక రాధని పెళ్లి చేసుకున్నాడు. Krishna at the rate Kanna. ఇటు రాధ కూడా తండ్రి కోసమే తల వంచి తాళి కట్టించుకుంది. ఇష్టం లేకుండానే ముడిపడిన వీరి ప్రయాణం ఎన్ని మలుపులు తిరిగి ప్రేమ తీరాన్ని చేరుతుందో లేదో చూడాలి. కన్నా తాళి చేతిలో పట్టుకుని కట్టడానికి ముందుకు వంగుతుంటే రాధకి ఆ క్షణం అర్థమైంది వాళ్ళక్క ఎందుకు వెళ్ళిపోయిందో. అందరినీ ఒక నిమిషం ఎదిరించి అక్కడి నుండి పారిపోవాలి అనిపించింది. కానీ ఎదురుగా పరువు నిలబడింది అనే చిన్న సంతోషంలో ఉన్న తండ్రిని చూసి మళ్ళీ తల వంచుకుని అలాగే కూర్చుంది. తాళి కడుతున్న కన్నా మనసు కూడా ప్రశాంతంగా లేదు. కానీ తన ఆవేశం ఖరీదు సారి తండ్రి ప్రాణమని గుర్తుంచుకొని మూడు ముళ్ళు వేశాడు. కానీ అది ఏం చమత్కారమో ఇద్దరి మనసు ఆ మరు నిమిషం అప్పటి వరకు తీసిన పరుగులాపి ప్రశాంతత సంతరించుకున్నాయి. అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితవ్య నాతి చరామి అనే మాటలు పెళ్లి చేయిస్తున్న పంతులు గారు కన్నాతో పలికిస్తూ ఉంటే అతను పలికే ఆ మాటలు నేరుగా రాధ చెవులలో చొచ్చుకొని వెళ్ళి మనసులో నిలిచిపోయాయి. రాధాకృష్ణుల కొంగుతో పాటు వారి చిటికిన వెళ్ళు కూడా ముడిపడగానే కృష్ణ వెంట రాధ ఏడడుగులు నడుస్తూ మా ప్రయాణం ఎటుగా వెళ్ళినా అమ్మా నాన్న అత్తయ్య మావయ్యల సంతోషం మాత్రం నా వల్ల దూరం అవ్వకపోతే చాలు అనుకుంటూ కృష్ణ వెంట తన ప్రయాణం మొదలుపెట్టింది రాధ.
పెళ్లి తంతులు ఒక్కొక్కటిగా పూర్తయిన తర్వాత సంజీవ్ గారు కూతుర్ని హత్తుకొని ఏడుస్తూ, నాన్న మీద కోపంగా ఉందా అని అడిగారు. రాధ ఆయన గుండెల్లో ఒదిగిపోతూ, లేదు నాన్న, మీ మీద నాకు ఎప్పటికీ కోపం రాదు, ఉండదు అని చెప్పి తల్లి భుజం మీద వాలి నాన్న జాగ్రత్త అని చెప్పి ఏడ్చేసింది. దేవకి గారు రాధ తల సవరతీస్తూ, మీరు ఇలా బాధపడితే తనింగా బెంగ పెట్టుకుంటుంది వదినా అని ప్రమీల గారికి చెప్పి వాళ్ళని ఓదార్చింది. సంజీవ్ ప్రమీల గారు కలిసి రాధని వాసుదేవ్ దేవకి గారికి, రఘురాం జానకి గారికి అప్పగించి అత్తవారింటికి సాగనంపారు. కృష్ణ భుజాల వరకు ఉంటుంది రాధ. తల కిందికి వేసి నడుస్తున్న రాధని చూసి, ఎర్రగా అయిపోయిన ముక్కు బుగ్గలు చూసి, ఇంకా ఏడు పాగటం లేదు అని తెలిసేలా ఎగపీలుస్తున్న ముక్కు చూసి కించిత్ బాధ కలిగినా ఏమీ అనలేక వెళ్ళి కారులో కూర్చున్నాడు. కృష్ణ వెంట రాధ కూడా కారులో కూర్చోగానే వరుసగా అన్ని కార్లు ఇంటికి బయలుదేరాయి. కన్నా పక్కన మౌనంగా కూర్చుని కిటికీలో నుండి బయటికి చూస్తూ గంటల్లో మారిన తన జీవితం గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది రాధ. కృష్ణ తన ఫోన్ చూస్తూ కూర్చున్నాడు. కనీసం ఒకరి ముఖాలొకరు చూసుకోకుండా కూర్చున్న ఇద్దరిని చూసిన జానకి గారు ఆవిడ అదే కారులో ముందు సీట్లో కూర్చున్నారు. వీళ్ళెలా కలుసుంటారు అని ఆలోచించటం మొదలుపెట్టారు. ఇంతలో ఇంటికి చేరుకోగానే రాధ వైపు డోర్ ఓపెన్ చేసి పట్టుకున్నాడు అర్జున్, జయంతి కొడుకు, కన్నాకి best friend. Radha door open చేసి పట్టుకున్న అర్జున్ని చూసి చిన్నగా నవ్వింది. Welcome చెల్లి అన్నాడు అర్జున్. రాధ మళ్ళీ నవ్వింది. వెనకే కారు దిగి రాధ పక్కన నిల్చున్నాడు కన్నా. అబ్బా, ఇద్దరూ ఎంత బాగున్నారో అన్నాడు అర్జున్ ఇద్దరినీ చూస్తూ. కానీ కన్నా ముఖంలో కోపం చూసి అని అందరూ అనుకుంటున్నారు బావా, అందుకే అందరికీ గట్టి వార్నింగ్ ఇచ్చేశాను నీ బదులుగా అని మాట మార్చేశాడు అర్జున్. అర్జున్ వాళ్ళని రానివ్వు నాన్నా అన్నారు దేవకి గారు. అర్జున్ పక్కకి జరగగానే కన్నా పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వెళ్ళిపోతుంటే రాధకి కన్నా పక్కన ఉండేలా నడవటానికి పరిగెత్తినంత పనైంది. దుర్మార్గుడు, ఈ చీర నగలు నాలో సగం బరువున్నాయి, వీటిని మోస్తూ ఎలా నడుస్తాననుకుంటున్నాడు? ఎవరో తరిమినట్టు అలా పరిగెత్తకపోతే మెల్లిగా నడిచి చావొచ్చుగా అని తిట్టుకుంటూ వెళ్ళి కన్నా పక్కన గుమ్మం దగ్గర నిలబడింది. జల్లికట్టు బ్యాచ్లాగా అందరికీ మగపిల్లలే ఉన్న ఆ ఇంట్లో ఆడపిల్లలేక జయంతి గారి ఆడపడుచు కూతురు వింధ్య అర్జున్కి అర్థమైందిగా హారతి ఇచ్చింది ఇద్దరికి. ఇంట్లోకి వెళ్తున్న కన్నాని ఆపి, ఆగు కన్నా, మొదటిసారి మా అమ్మాయితో ఇంటికొచ్చావు, అమ్మాయి పేరు చెప్పి ఇంట్లోకి రావాలి అన్నారు జయంతి గారు వెనక అందరి సపోర్ట్ చూసుకుని. ఈ జల్లికట్టు బ్యాచ్ కూడా వాళ్ళలో కలిసిపోయి కన్నాని ఆడుకునే టైం మళ్ళీ మళ్ళీ రాదు అనుకొని అక్కడే నిలబెట్టేశారు. కన్నా అసహనంగా జానకి గారి వైపు చూడగానే, ఈ ఒక్కసారికి కానివ్వరా అని బుజ్జగించారు ఆవిడ. కన్నా సీరియస్గా రాధ అని చెప్పగానే చటుక్కున తలెత్తి చూసింది రాధ. బావా, ఏదో క్లాస్ రూమ్లో రూల్ నెంబర్ పిలిచినట్టు అదేం చెప్పటం అని మళ్ళీ కన్నా ముఖం చూసి, అమ్మ అంటుంది అన్నాడు జయంతి గారి మీదకి నెట్టి. రేయ్ అన్నారు జయంతి గారు. అబ్బా నువ్వు అన్నావమ్మా ఇందాకే నా చెవిలో అని ఆవిడకి మాయ చేసి కన్నా పక్కన నిలబడి చెప్పు బావా అందరి చెవులు పేలిపోయి నోరు మూతపడేలాగా గర్వంగా నవ్వుతూ నీ భార్యతో అంటే మా చెల్లితో వచ్చానని చెప్పు అని బిల్డప్ ఇచ్చాడు అర్జున్. అర్జున్ మాటలకి వస్తున్న నవ్వు నాపుకుంటూ నాకెందుకు నీ తిప్పలు, నువ్వు పడు అన్నట్టుగా నిల్చొని త్వరగా చెప్పరా, ఉదయం నుండి నేనేం తినలేదు, ఆకలిగా ఉంది, త్వరగా చెప్తే ఇంట్లోకి వెళ్ళి కాసిన్ని నీళ్ళైనా తాగుతాను అని తిట్టుకుంటూ నించుంది రాధ. ఇక వీళ్ళు వదలరు అని అర్థమయ్యి నేను కృష్ణ, మా ఆవిడ రాధతో కలిసి వచ్చాను అని చెప్పి లోపలికి వెళ్ళబోతుంటే మళ్ళీ బావా అని అరిచాడు అర్జున్. ఏమైందిరా అన్నాడు కన్నా. నువ్వు చెప్పావు సరే, కానీ మీ ఆవిడగారు కూడా చెప్పాలంట, అమ్మ చెప్పింది అని మళ్ళీ జయంతి గారిని ఇరికించి రాధ వైపు చూశాడు అర్జున్. అబ్బా వీడు ఇరికించేశాడు బాబోయ్ అనుకుంది రాధ. అర్జున్ వైపు కోపంగా చూసేసరికి చెప్పు చెల్లి, తుప్పు పట్టిన చెవుల తుప్పు వదిలిపోయేలాగా, రాతి గుండెలు కూడా కరిగిపోయేలాగా, కన్నాని ఉద్దేశించి దిక్కులు పెక్కటిల్లేలాగా, సముద్రం ఎగిసి పడేలాగా బాబు అర్జున్ మరీ అంత వద్దు నాన్నా అన్నారు జానకి గారు మెల్లగా అర్జున్కి మాత్రమే వినపడేలాగా. చెప్పు చెల్లి, నీ వెనక ఈ అన్నయ్య ఉన్నాడు అని మళ్ళీ బిల్డప్ ఇచ్చి అందరినీ నవ్వించి ఈసారి రాధ పక్కన నించున్నాడు అర్జున్. రాధా కృష్ణ అని రాధా చిన్నగా చెప్పగానే హో గుడ్ గుడ్, మా చెల్లి కూడా చెప్పింది, ఇక లోపలికి పదండి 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 అని అందరినీ దారి తప్పించాడు అర్జున్. కన్నా ముఖం చూసి నవ్వుకుంది రాధ. నాకేమో అంతసేపు వాయించారు, ఇది రెండు ముక్కల్లో చెప్పగానే వదిలేశారు అని మనసులో ఉడుక్కున్నాడు కృష్ణ. నవ్వుతున్న రాధ ముఖం చూసి నాకు నువ్వు దొరక్కపోవు, అప్పుడు చెప్తానని పని అని మనసులో అనుకుని దేవుడి ఎదురుగా దీపం వెలిగిస్తున్న రాధని చూసి ఎదురుగా ఉన్న దేవుణ్ణి చూసి దండం పెట్టుకున్నాడు కృష్ణ. కన్నాని తన రూమ్కి వెళ్ళమని చెప్పగానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కన్నా. రాధాకి కూడా ఒక రూమ్ చూపించి వింధ్యని తోడుగా ఉంచారు దేవకి గారు. వింధ్య డోర్ వేసి రాధ వేసుకున్న నగలు తీయటానికి హెల్ప్ చేస్తూ ఉండగా డోరు కొట్టాడు అర్జున్. వింధ్య వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే నవ్వుతూ కన్ను కొట్టి రావచ్చా అని అడిగాడు. వింధ్య నవ్వుతూ పక్కకి జరిగేసరికి రాధా ముందు ఈ జ్యూస్ తాగు అన్నాడు అర్జున్ ఒక గ్లాస్ ఇస్తూ. రాధ మొహమాట పడుతూ ఉంటే రాధ చేతిలో గ్లాస్ పెట్టి ఏమీ తినలేదు కదా రాధా, కాసేపు ఓపిక ఉండాలి కదా, తాగు అన్నాడు నోటికందిస్తూ. రాధ కూడా ఆకలిగా ఉండటంతో ఇంకేమీ ఆలోచించకుండా తాగేసింది. వింధ్య వైపు చూసి ఇక్కడే రాధకి తోడుగా ఉండు అని చెప్పాడు అర్జున్. సరే బావా అని నవ్వింది వింధ్య. అర్జున్ బయటికి వెళ్తూ రాధ వైపు చూసి చైత్రకి ఏమీ కాలేదు, తను బానే ఉంది అని చెప్పాడు.
రాధ తేలికగా ఊపిరి పీల్చుకొని thanks అన్నయ్య అని చెప్పింది. అర్జున్ అక్కడి నుంచి వెళ్ళి అదే గ్లాస్లో మళ్ళీ జ్యూస్ తీసుకుని కన్నా దగ్గరికి వెళ్ళాడు. స్నానం చేసొచ్చి రిలాక్స్గా కూర్చున్న కన్నా ఎదురుగా జ్యూస్ గ్లాస్ పెట్టి తను కూడా ఒక గ్లాస్ పట్టుకుని కూర్చున్నాడు అర్జున్. కన్నా గ్లాస్ తీసుకుని మెల్లిగా సిప్ చేసి బావుంది అన్నాడు. జ్యూస్ గురించి చెప్తున్నాడు అని తెలిసినా అవును బావా, మా చెల్లి చాలా బావుంది అన్నాడు కన్నా వైపు చూడకుండానే. కన్నా సీరియస్గా అర్జున్ని చూస్తున్నా ఏమీ పట్టించుకోకుండా జ్యూస్ తాగుతున్నాడు అర్జున్. అలా కోపంగా చూడకు బావా, జోక్ చేశాను అన్నాడు కన్నా వైపు చూడకుండానే. కన్నా కూడా నార్మల్ అయ్యి జ్యూస్ మొత్తం తాగేసి బాల్కనీలో కూర్చున్నాడు. రాధ అన్ని నగలు తీసి బాక్స్లో పెట్టి దేవకి గారికిచ్చింది. ఇంకా అదే చీరలో ఉన్న రాధని చూసి చైత్ర కోసం కొన్న చీరలు ఇక్కడే ఉన్నాయి అని గుర్తొచ్చి ఆ బ్యాగ్ రాధ రూమ్లో పెట్టించారు. రాధ అందులో నుండి సింపుల్ చీర తీసుకుని స్నానం చేసి కట్టుకుంది. రాధ తల తుడుచుకుంటూ ఉంటే వచ్చారు జానకి గారు. వింధ్యని చూసి సైగ చేయగానే చిన్నగా నవ్వి తలుపు దగ్గరగా వేసి కిందికి వెళ్ళింది. జానకి గారు రావటంతోనే రాధ ఆవిడకి కరుచుకుపోయి ఏడ్చేస్తుంది. రాధ వెన్ను నిమురుతూ ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు అని అడిగారు ఆవిడ. ఒక చేత్తో కళ్ళు తుడుచుకుంటూ ఏమైందని అంత మెల్లిగా అడుగుతావేంటమ్మమ్మా అని అడిగింది రాధ. ఆవిడ నవ్వుతూ అవును, ఇప్పుడు నిజంగానే ఏమైందని ఓ ఏడుస్తున్నావు? ఏది జరిగినా మన మంచికే రాధా అనగానే మంచి మాత్రమే కాదమ్మమ్మా, అప్పుడప్పుడు ఇలా ముంచేవి కూడా జరుగుతాయి అని చెప్పింది రాధ. ఆ మాటకు వింధ్య పక్కున నవ్వింది. రాధ ఏడుస్తూ వింధ్య వైపు చూసేసరికి కష్టం మీద నవ్వాపుకొని నోటి మీద వేలు పెట్టుకుని ఇక నవ్వన్లే అన్నట్టుగా చూసేసరికి రాధ శాంతించింది. జానకి గారు రాధకి నచ్చజెబుతూ అయినా కన్నకి ఏం తక్కువని ఇలా ఏడుస్తున్నావు? నిద్ర కళ్ళతో చూసినా యువరాజులాగా ఉంటాడు అని మనవడి గురించి మురుసుకుంటూ చెప్తుంటే రాధ సీరియస్గా చూసేసరికి ఆవిడ సైలెంట్ అయ్యి నిజమే కదే రాధా అన్నారు. ఏంటి నిజం అని గట్టిగా అడిగి నీ కన్నాకి ఏం తక్కువ అని అడుగుతున్నావా? అసలు వాడికి మాట్లాడడం కూడా సరిగ్గా రాదు కానీ ఏం తక్కువ అని సాగదీసి అడుగుతున్నావా అంటూ మళ్ళీ ఏదో గుర్తొచ్చిందానిలాగా ఏమన్నావు, నిద్ర కళ్ళతో చూసినా యువరాజులాగా ఉంటాడా అని గట్టిగా నవ్వి వాడి ముఖం ఉంటాడు, పగలు చూస్తే పగలే కల్లోకొస్తాడు అని తిట్టి ఆపకుండా మాట్లాడటం వల్ల రొప్పుతూ ఉంటే టేబుల్ మీద ఉన్న నీళ్ళు ఇచ్చింది వింధ్య. నీళ్లు తాగి జానకి గారి వైపు చూడగానే అయిపోయిందా నీ పైత్యం, ఇంకా ఉందా? ఒకవేళ ఉంటే నా కన్నా వదిలిస్తాడులే అని చెప్పి తల తుడుచుకోకుండా కూర్చున్న రాధ దగ్గరికి వెళ్ళి తల తుడుస్తూ ఇలాగే ఉంటే జలుబు చేస్తుంది అని చెప్పి తల తుడిచారు. రాధ ఆవిడ చేతిని తీసుకుని ముద్దు పెట్టింది. వింధ్య రాధ ప్రవర్తన చూసి నవ్వుతూ కూర్చుంది. ఇంతలో రాధకి వింధ్యకి భోజనం తీసుకొచ్చాడు గోపాల్. రాధ వాళ్ళ ముందు ట్రాలీ పెట్టి రాధమ్మ గారు ఏం వడ్డించాలి అని అడిగాడు గోపాల్. కాసేపు ఆగు గోపాలన్నా, నాకు ఆకలిగా లేదు, తర్వాత తింటాన్లే అని చెప్పి నుదురుకి చేతిని సపోర్టుగా పెట్టి కనుబొమ్మల మధ్య వేలితో ఒత్తుకుంటూ కళ్ళు మూసుకుంది రాధ.
బయటకు చెప్పకపోయినా లోపల మానసిక సంఘర్షణ, అందులోనూ అనుకోకుండా జరిగిన ఇలాంటి పెళ్లి వల్ల ఇంకాస్త ఎక్కువగానే ఉంటుంది అని అర్థం చేసుకుని రాధని ఎలాగైనా తినేలా చేయాలి అనుకున్నారు జానకి గారు. మరో సోఫాలో కూర్చుంటూ, ఏరా గోపాలు, కన్నా తిన్నాడా అని అడిగారు రాధ ముఖంలో భావాలు చదువుతూ. లేదమ్మగారు, రాధమ్మ గారికి భోజనం పెట్టాక కన్నాబాబును పిలుచుకొని వెళ్తాను అన్నాడు గోపాల్. అదేంట్రా గోపాల్, ముందు కన్నా తినకుండా రాధ ఎలా తింటుంది? అన్నీ అది చెప్పలేదురా, నువ్వే అర్థం చేసుకోవాలి. ముందు కన్నాకి భోజనం పెట్టిరా, ఈలోపు రాధాకి ఆకలి వేస్తుంది చూడు అన్నారు ఆవిడ ఒక్కో మాట ఒత్తి పలుకుతూ. ఒక చెవి వీళ్ళ మాటల మీద పడేసిన రాధ, నాకేం అలాంటి సెంటిమెంట్స్ లేవు అని చెప్పింది కళ్ళు తెరవకుండానే. హ్మ్, ఎంతమందిని చూడలేదు, పెళ్ళి వద్దు పెళ్ళి వద్దు అన్నవాళ్లే నా మొగుడు నా మొగుడు అని తిరుగుతారు. అందులో నువ్వేమైనా మినహాయింపా ఏంటి అంటూ ఇంకా అక్కడే నించున్న గోపాల్ వైపు చూసి, ఏంట్రా ఇంకా ఇక్కడే ఉన్నావు? నేను చెప్పాను కదా, భర్త తిననిదే భార్య తినదు, కాబట్టి ముందు కన్నయ్యకి పెట్టు పో అన్నారు జానకి గారు. అలాగే అమ్మగారు, కన్నాబాబుకి పెట్టే వస్తాను అని చెప్పి ట్రాలీ తీసుకుని వెళ్తుంటే, గోపాలన్న ఆగు అని పిలిచింది రాధ. జానకి గారు ప్లాన్ రాధ దగ్గర పారదు అనుకున్న గోపాల్ ఆ మాటకి నవ్వుతూ వెనక్కి వచ్చి, భోజనం పెట్టనా రాధమ్మా అని అడిగాడు. పెట్టన్నా, లేకపోతే ఇంట్లో వాళ్ళు కూడా ఆయన గారు తినే వరకు నేను తిననని ఫిక్స్ అవుతారు అంటూ వెళ్ళి చేతులు కడుక్కొని వచ్చింది. రాధ వింధ్య వచ్చేసరికి రెండు ప్లేట్స్లో అన్నం పెట్టి వాళ్ళకిచ్చి, చెప్పండి రాధమ్మ ఏం వడ్డించాలి అని అడిగాడు గోపాల్. ఏదో ఒకటి పెట్టేయన్నా అని రాధ చెప్పగానే, ఈ వంకాయ పెట్టుకోండమ్మా, కన్నబాబు గారు ఈ కూర చాలా ఇష్టంగా తినేవారు అని వడ్డించాడు గోపాల్. ఇక వీళ్ళకి నేను పెడతాను లేరా గోపాల్, నువ్వెళ్ళి కన్నాకి భోజనం పెట్టు అని చెప్పారు జానకి గారు. అలాగే అమ్మగారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోపాల్. తింటూ జానకి గారి వైపు చూసి, నీ కన్నా తిన్నా తినకపోయినా నాకు అవసరం లేదు, నువ్వు అనుకునే జాబితా కాదు నేను అని చెప్పింది రాధ. ఆహా నాకు తెలుసులే అని నవ్వారు ఆవిడ. రాధ వింధ్య తినే వరకు అక్కడే ఉండి, ఇక పడుకో, పొద్దున్నే వ్రతం ఉంది అని చెప్పారు జానకి గారు. అంటే నాన్న వాళ్ళు వస్తారా అని అడిగింది రాధ ఆశగా. హా వస్తారు అని చెప్పి వెళ్ళారు ఆవిడ. కన్నా అర్జున్ కూడా తినేసి రూమ్లోకి వెళ్ళి అలసిపోయిన కారణంగా త్వరగానే పడుకున్నారు. జానకి గారు చెప్పినట్టు సంజీవ్ ప్రమీల గారు ఉదయానికి రాధ ముందున్నారు. కొత్త పెళ్లి కూతురు అయినందున త్వరగానే నిద్రలేచి తలస్నానం చేసి చీర కట్టుకుని బాల్కనీలో నిల్చుంది రాధ. నగలేమీ వేసుకోకపోయినా సింపుల్ చీరకట్టులో మెడలో పచ్చగా మెరిసిపోతున్న తాళితో ముచ్చటగా ఉంది రాధ. లేస్తూనే బాల్కనీలోకొచ్చి తల తిప్పి చూసేసరికి పక్కన బాల్కనీలో రాధ కనిపించింది రఘురాం గారికి. ఆయన ప్రశాంతంగా నవ్వి లోపలికి వెళ్లారు.
కాసేపటికి దేవకి గారు అన్ని నగలు వేసి కోడల్ని రెడీ చేశారు. పూజ టైం అవటంతో ఆవిడ వెనకే కిందికి వెళ్ళింది రాధ. అందరూ జరిగిన పెళ్లి గురించి చెవులు కొరుక్కోవటం చూసి కాస్త బాధగా ఉన్నా అవేమీ పట్టించుకోకు అన్న తండ్రి చూపుతో ధైర్యం తెచ్చుకొని అప్పటికే పూజలో కూర్చున్న కన్నా పక్కన కూర్చుంది రాధ. పెళ్ళే అంత ఇష్టంగా జరిగితే ఇక మిగిలిన తంతులు పూజలు ఎలా జరిగాయో వేరేగా చెప్పాలా? నలుగురిలో ఉన్నామనే ఆలోచన వల్ల చెప్పినవి చేస్తున్నారు తప్పితే ఇద్దరిలో ఆ ఇష్టం లేదు. అది చూసిన ఇంట్లో వాళ్ళు త్వరగా వీళ్ళు కలిస్తే చాలు అని దేవుడికి మొక్కుకోవడం, వీరిని దీవించటం తప్ప ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోయారు. అలాగే రిసెప్షన్ కూడా భారీ మొత్తంలో డబ్బు ఖర్చు చేసి అయితే చేశారు కానీ ఆ డబ్బుతో వారి ముఖంలో నవ్వుని మాత్రం తీసుకురాలేకపోయారు. ఆ తర్వాత రోజు ఇంట్లో బంధువులు తగ్గుముఖం పడ్డారు. సంజీవ్ గారు ప్రమీల గారు వెళ్తుంటే రాధ మళ్ళీ ఏడుపు తిప్పేసింది. ప్రమీల గారు రాధని ఓదారుస్తూ, సాయంత్రానికి మీరు కూడా వస్తారు కదా, ఏడవకు అంటూ కళ్ళు తుడిచి జానకి గారికి చెప్పి వెళ్లారు. ఆవిడ మాటలతో రాధలో భయం ఇంకా ఎక్కువైంది. ఇప్పటి వరకు అంటే అందరిలో ఉన్నాను కాబట్టి కన్నా గురించి పెద్దగా ఆలోచించలేదు. కానీ ఇప్పుడు అలా కాదు. అబ్బా రాధా, వాడు ఆడేసుకుంటాడే నిన్ను అని మనసు ఇంకా భయపెడుతుంటే ఏం చేయాలో అర్థమవ్వక ఇప్పటి నుండే చేతులు కాళ్ళలో వణుకు చేరింది రాధకి. ఒక కన్నెత్తి కన్నాని చూసింది. ఆ మాటలు తను కూడా విన్నాడు. ఎలా రియాక్ట్ అవుతున్నాడా అని చూసేసరికి రాధనే చూస్తూ రాధ చూపు అటు తిప్పగానే కళ్ళెగరేసి చిన్నగా నవ్వాడు. రాధ చటుక్కున చూపు తిప్పేసి ఒక నిమిషం ఆగి మళ్ళీ చూసింది. ఈసారి కన్ను కొట్టాడు కన్నా. రాధలో వణుకు ఇంకా ఎక్కువైంది. దేవుడా అంటూ తల పట్టుకుని కూర్చుంది. కన్నాలో కూడా అదే ఆలోచన. కానీ రాధని కాసేపు ఆడుకుందామని అలా బిహేవ్ చేశాడు తప్పితే అతని ఆలోచన పరిపరి విధాలుగా పరుగులు తీస్తుంది. సమయం వేగంగా పరుగులు తీస్తున్నట్టుగా అనిపించింది రాధకి. సాయంత్రం అవుతుండగా ఇంటి ముందు కారాగింది. ఇంత టెన్షన్లో రాధకి ఊరటనిచ్చే విషయం ఏదైనా ఉంది అంటే ఇంటికి వెళ్తున్నాను అనేది మాత్రమే. కాసేపటికి కన్నా రెడీ అవగానే రాధ కన్నా బయలుదేరారు. కిటికీకి ముఖం అతికించిన రాధ చేతిలో వణుకు తగ్గలేదు. రాధని అలా చూస్తుంటే కన్నా మనసు ప్రశాంతంగా, ఈగో సంతృప్తిగా అనిపించి అన్ని టెన్షన్స్ పక్కకు పెట్టి రాధ భయాన్ని ఎంజాయ్ చేస్తూ మొబైల్ చూస్తూ కూర్చున్నాడు. ఇంకో చిలిపి ఆలోచన తట్టి వణుకుతున్న రాధ చేతిని పట్టుకున్నాడు కన్నా. అంతే, రాధ గుండె ఆగిపోయింది. కన్నా వైపు చూసేసరికి కన్నా రాధకి దగ్గరగా జరిగి కూర్చున్నాడు. ఏ ఏ దూరం జరుగు అని చెప్పింది రాధ. పట్టుకున్న రాధ చేతి మీద పట్టు బిగించి ఇంకా దగ్గరికి జరిగాడు. మెల్లిగా చేయిని రాధ భుజం చుట్టూ వేయబోయి ఆగిపోతూ కాసేపు తచ్చాడి భుజం మీద చేయి వేశాడు. రాధని దగ్గరకు జరిపి కూర్చోబెట్టుకుంటూ గుండెకి హత్తుకోబోయాడు. ఆ అని అరిచింది రాధ. ఏమైంది అన్నట్టుగా రాధ వైపు చూశాడు కన్నా. కన్నా వైపు భయంగా చూసింది రాధ. ఒక చేతిలో ఫోన్ పట్టుకుని దూరంగా కూర్చున్నాడు కన్నా.
మళ్ళీ తన చేతుల వైపు చూసుకుంది. అదేంటి నా చేతులు నా దగ్గరే ఉన్నాయి అని అడిగింది రాధ. ఏయ్, బ్రెయిన్ ఏమైనా ఇంట్లో పెట్టొచ్చావా? నీ చేతులు నీ దగ్గర కాకుండా ఎక్కడుంటాయి అని సీరియస్గా అడిగాడు కన్నా. అంటే ఇది నా ఊహ, చిచ్చి ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేంటి నాకు అనుకుంటూ ఇబ్బందిగా కన్నా వైపు చూసి చేతి మీద ఏదో కరిచినట్టు అనిపిస్తేను అంటూ కవర్ చేసింది. హ్మ్ అంటూ మళ్ళీ మొబైల్లో ముఖం దూర్చేసి కూర్చున్నాడు కన్నా. రాధ అరుపు విని అప్పుడే బ్రేక్ తొక్కేసి వెనక్కి తిరిగి వీళ్ళ గొడవ వింటున్న డ్రైవర్ని చూసి నీకేమైంది అని అడిగాడు కన్నా. ఆ మాటకే జంకి మళ్ళీ కారు స్టార్ట్ చేశాడు అతను. రాధా, ఇలా అయ్యావేంటి నువ్వు? అయినా నీ మీద చేయి వేస్తే ఊరుకుంటావా? చంపేయవు అని తనకి తానే ధైర్యం చెప్పుకుంది రాధ. రాధ భయం చూసి కన్నా ఎంజాయ్ చేయటం వరకే అసలు జరిగింది. ఆ పై మొత్తం రాధ ఊహ. ఈలోపు ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. ఇక రాధని కన్నా ఆడుకుంటాడా, కన్నని రాధ ఆడుకుంటుందా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. కన్నా తండ్రి ప్రాణం కోసం పెళ్లి చేసుకుంటే రాధ తండ్రి పరువు కోసం పెళ్లి చేసుకుంది. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న ఈ ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుందా లేదా అన్నది ముందు ముందు తెలుస్తుంది. ఫ్రెండ్స్, కొత్తగా స్టార్ట్ చేసిన ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ స్టోరీ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.